హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీనామవిత్రయవతో గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిశ్చ రాఘవే కేతవే నమః. ప్రియ భగవద్బంధువులారా, 2/11/2025 నుండి 8/11/25 వరకు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను వెల్లడి చేస్తున్నాం. ప్రథమంగా మేషరాశి. ఈ వారమంతా మేషరాశి ఫలితాలను చూసినట్లయితే ముఖ్యమైన పనులలో జాప్యం కలిగి నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మందకోడిగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. గృహమునకు దూరపు బంధువుల రాక ఆనందం కలిగిస్తుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. కుటుంబ సమస్యలు తీరి ఊరట పొందుతారు. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగస్తులకు హోదాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు చేసుకుంటారు. అన్ని రంగాల వారికి శ్రమకు తగిన ఫలితం, గుర్తింపు పొందుతారు. వారం మధ్యలో ధనవ్యయ సూచనలు ఉన్నవి. ఆర్థిక సమస్యలు చికాకు పరుస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గురు కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృషభ రాశి. ఈ వారం అంతా వృషభ రాశి ఫలితాలను పరిశీలించినట్లయితే చేపట్టిన పనులలో అవరోధాలు తొలగుతాయి. ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఆర్థిక వ్యవహారాలు పురోగతి సాధిస్తారు. చిన్ననాటి మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. సంతాన విద్యా విషయాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో చాలా కాలంగా పడుతున్న శ్రమ ఫలిస్తుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదలు పొందుతారు. కొన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నిరుద్యోగులకు సానుకూల ఫలితాలు ఉన్నాయి. వారం చివరిలో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. హనుమాన్ చాలీసా ఈ వారం అంతా హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే కొన్ని వ్యవహారాలలో మీరు తీసుకున్న నిర్ణయాలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పాత విషయాలు జ్ఞప్తికి తెచ్చుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. నూతన వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగస్తులు మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉన్నది. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం ప్రారంభంలో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గణపతి ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం అంతా కర్కాటక రాశి ఫలితాలను చూసినట్లయితే నిరుద్యోగుల కలలు సాకారం అవుతాయి. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఉద్యోగ విషయాల్లో అధికారుల ఆదరణ పెరుగుతుంది. నూతన గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో దైవ కార్యములలో పాల్గొంటారు. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు పెట్టుబడులు అందుతాయి. వారం ప్రారంభంలో బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే మేధో దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి సింహరాశి. ఈ వారం అంతా సింహరాశి ఫలితాలను పరిశీలించినట్లయితే సన్నిహితులతో వివాదాలు పరిష్కారం చేసుకుంటారు. గృహమున సంతాన వివాహ విషయమై ప్రస్తావన వస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు తొలగుతాయి. ఆర్థికంగా మరింత అనుకూల వాతావరణం ఉన్నది. పాత మిత్రులతో కొన్ని విషయాలు చర్చిస్తారు. ఇంటా బయట ఆదరణ పెరుగుతుంది. వారం మధ్యలో ఒక సంఘటన ఆశ్చర్యం కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. అన్ని రంగాల వారికి అనుకూలత పెరుగుతుంది. వారం మధ్యలో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. కొన్ని వ్యవహారాలలో నిర్ణయాలు ఆకస్మికంగా మార్పు చేస్తారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే రామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి ఈ వారం అంతా పరిశీలించినట్లయితే ముఖ్య వ్యవహారాలు వాయిదా పడతాయి. కొన్ని విషయాలలో బంధువులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. చేపట్టిన పనులలో శ్రమ మరింత పెరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. పాత మిత్రులను కలుసుకుని కీలక విషయాలు చర్చిస్తారు. వృత్తి వ్యాపారాలలో కొన్ని సమస్యలు బాధిస్తాయి. స్థిరాస్తి వ్యవహారాలలో ఒప్పందాలు వాయిదా పడతాయి. గృహప్రవేశం నిర్మాణాలలో అవరోధాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు స్థాన చలన సూచనలు ఉన్నవి. వారం మధ్యలో మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి తులారాశి. ఈ వారం అంతా తులారాశి ఫలితాలను పరిశీలించినట్లయితే ఆర్థికంగా అవసరానికి సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థికంగా అవసరానికి సహాయ సహకారాలు అందుతాయి. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు.
చిన్న తరహా పరిశ్రమలకు నూతన పెట్టుబడులు అందుతాయి. సంఘంలో పరిచయాలు మరింత విస్తృతమవుతాయి. చిన్ననాటి మిత్రులతో కీలక విషయాలు చర్చిస్తారు. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగస్తులకు ఉన్నత అవకాశములు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలలో అధిక లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో అదనపు పని ఒత్తిడి నుండి బయటపడతారు. రాజకీయ వర్గాల వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం చివరిలో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. రుణదాతల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే నవగ్రహ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం అంతా వృశ్చిక రాశి ఫలితాలను చూసినట్లయితే నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభ కార్య ఆహ్వానాలు అందుతాయి. ఆర్థికంగా కొంత మెరుగైన వాతావరణం ఉన్నది. కుటుంబ వ్యవహారాలలో మీ ఆలోచనలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాలు సమస్యలను రాజీ చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలు సమస్యల నుండి రాజీ చేసుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. కొన్ని రంగాల వారికి ఊహించని అవకాశాలు లభిస్తాయి. వారం ప్రారంభంలో వృధా ఖర్చులు పెరుగుతాయి. బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆరోగ్య విషయాలను అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దుర్గా ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి ధనస్సు రాశి. ఈ వారం అంతా ధనస్సు రాశి ఫలితాలను చూసినట్లయితే చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. పాత మిత్రులతో దూర ప్రయాణాలు చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సంతాన విద్యా విషయాలపై దృష్టి సారిస్తారు. దీర్ఘకాలిక రుణ బాధలు తొలగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలలో నష్టాలను అధిగమించి లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. కొన్ని రంగాలలో వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. కొన్ని రంగాల వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. వారం చివరిలో బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు ఉన్నాయి. చేపట్టిన పనులలో జాప్యం తప్పదు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శివస్తోత్ర పారాయణం చేయడం వలన శుభఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి.
ఈ వారం అంతా మకర రాశి ఫలితాలను చూసినట్లయితే చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ఆప్తుల సలహాలు తీసుకుంటారు. కొన్ని వ్యవహారాలలో ఆప్తుల సలహాలు తీసుకుంటారు. ముందుకు సాగడం మంచిది. కొన్ని వ్యవహారాలలో ఆప్తుల సలహాలు తీసుకుని ముందుకు సాగడం మంచిది. సేవా కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో వివాదాల నుండి బయటపడతారు. సోదరుల నుండి స్థిరాస్తి లాభాలు అందుకుంటారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. చిన్న తరహా పరిశ్రమలకు అరుదైన అవకాశాలు అందుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. వారం చివరిలో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నవి. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఈ వారం అంతా చూసినట్లయితే ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. ఈ వారం అంతా కుంభరాశి ఫలితాలను పరిశీలించినట్లయితే గృహమును కొన్ని సంఘటనలు చికాకు పరుస్తాయి. అదనపు ఆదాయం కొంత ఉత్సాహం కలిగిస్తుంది. నూతన కార్యక్రమాలు చేపట్టే సకాలంలో పూర్తి చేస్తారు. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆస్తి వివాదాల పరిష్కారానికి అవకాశాలు లభిస్తాయి. ప్రముఖుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలలో ఆలోచనలు అమలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలలో భాగస్వాముల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల నుండి ఉపశమనం లభిస్తుంది. అన్ని రంగాల వారికి నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వారాంతమున గృహ నిర్మాణ ప్రయత్నాలలో అవరోధాలు తొలగుతాయి. ఈ వారమంతా చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మీనరాశి. ఈ వారమంతా మీనరాశి ఫలితాలను పరిశీలించినట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీర్చగలుగుతారు. చేపట్టిన వ్యవహారాలు సజావుగా పూర్తవుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు రాజీ అవుతాయి. సంతాన, వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఆనందం కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్ని రంగాల వారికి గందరగోళ పరిస్థితుల నుండి బయటపడతారు. వారం ప్రారంభంలో ధనపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. మిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయాలలో జాగ్రత్త వహించాలి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే రాజ రాజేశ్వరి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి వచ్చే వారం మరల కలుసుకుందాం. 9/11/2025న మరల కలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.